మాటండి, జీవితంలో ఓడిపోవడం, మోసపోవడం, చెడిపోవడం, పడిపోవడం అంటూ ఏమీ ఉండవు. కేవలం నేర్చుకోవడం మాత్రమే ఉంటుంది. కొందరు ఓడిపోయి ఎలా గెలవాలి నేర్చుకుంటారు. ఇంకొందరు మోసపోయి ఎలా జాగ్రత్తగా ఉండాలో నేర్చుకుంటారు. మరికొందరు చెడిపోయి ఎలా బాగుపడాలో నేర్చుకుంటారు. మరికొందరు పడిపోయి ఎలా నిలబడాలో నేర్చుకుంటారు. జీవితం అనేది ఒక పాఠశాల. మీరేమంటారు? మాటండి, ఒక వ్యక్తి ఎదుగుతుంటే ఎదగనిద్దాం. ఎందుకంటే వాడు ఎదిగితే పది మందికి అవకాశాలు ఇస్తాడు. పడిపోయే వ్యక్తిని పట్టుకుందాం. ఎందుకంటే వాడు పడిపోతే వాళ్ళని నమ్ముకున్న వాళ్ళు కష్టాల పాలవుతారు కాబట్టి. మీరేమంటారు? మాటండి, ఇంట్లో నుండి బయటకు వెళ్ళేటప్పుడు మెదడును తీసుకెళ్ళండి. ఎందుకంటే లోకం మీకు అడుగడుగున పరీక్ష పెట్టాలని చూస్తుంది. బయట నుండి ఇంట్లోకి వెళ్ళేటప్పుడు హృదయాన్ని తీసుకెళ్ళండి. ఎందుకంటే మీ కుటుంబం మీకోసం ప్రేమను పంచాలని ఎదురు చూస్తుంది. మీరేమంటారు? మాటండి, పలికితే వచ్చే పదముకు తెగువెందుకు? చేసే శబ్దమే మాట అయినప్పుడు ఉలికెందుకు? నీకు మీకు పదాలకు మధ్య వ్యత్యాసం ఒక అక్షరం. కానీ అది నిలువెత్త మనిషి విలువకు ఆధారం. నీకు పలికే నోటితో మీకు పలకలేమా? చెత్త మాటలే పలికిన నోటితో కొత్త విలువెల్లా నేర్పలేమా? సాటి మనిషిని గౌరవిద్దాం, నేటి నుంచి అమలు చేద్దాం. రాజేంద్ర భల్లా చెప్పిండు. ఇది నిజమే కదా? మీరేమంటారు? మాట అండి, అనుభవం అంటే భూమి పుట్టక ముందు పుట్టడం కాదు. ఏదైనా మాట్లాడే ముందు ఎదుట వ్యక్తి మనసు నొచ్చుకోకుండా అని ఆలోచించే మాట్లాడే బుద్ధి ఉండడం. అది లేనప్పుడు ఎంత వయసున్నా, ఎంత చదువుకున్నా, ఎంత హోదా ఉన్నా వాళ్ళు ఉన్న వ్యర్థమే. ఏమంటారు? మాటండి, సక్రమంగా ఆలోచించినట్లయితే ఈ ప్రపంచంలో అస్సలు సాధ్యం కాని విషయం అంటూ ఏదీ లేదు. మనకు కావాల్సిందల్లా పాజిటివ్గా ఆలోచించి ముందడుగు వేయాలి. ప్రతిదాన్ని మనం నెగిటివ్గా తీసుకుంటే మనం ఎప్పుడు వెనుకబడే ఉంటాం. మీరేమంటారు? అంధకారంలో ఉన్న ప్రపంచానికి వెలుతురు ఇవ్వాలంటే మనం దీపంగా మారాలి, లేదా ఆ కాంతిని ప్రతిబింబించేలా గలిగే అద్దంగా అయినా మనం మారాలి. మీరేమంటారు? ఈరోజు మీ జీవితం పూర్తయితే ఏ పనులను చేయలేకపోయినప్పటికీ పర్వాలేదు అని అనుకుంటారో అలాంటి పనులను మాత్రమే రేపటికి వాయిదా వేయండి. అంతేగాని ప్రతి పనిని ఈరోజు మనతో అయ్యే పనిని కూడా మనం వాయిదా వేసుకుంటూ పోతే జీవితంలో మనం ఎప్పటికీ ఆ వాయిదాలలోనే బతుకుతాం. మీరేమంటారు?
కోరికలు లేని జీవితాన్ని నువ్వు కోరుకుంటే చింత లేని జీవితం మన సొంతమవుతుంది. ఏమంటారు? మాట అండి, గొప్ప వెలుగులో నువ్వు ఉన్నప్పుడు అందరూ నీ వెంటే ఉంటారు. నిన్ను చీకట్లో ముసుగుకున్నప్పుడు నీ నీడ కూడా నీ వెంట ఉండదు. అది మీరు గమనించుకోవాలి. ఏమంటారు? మీ విచిత్రమైన చిన్న హృదయాన్ని సంతోషపరిచే వింత విషయాలను ప్రేమించడం గురించి ఎప్పుడూ ఆలోచించకండి. ఏమంటారు? జీవితంలో దుఃఖానికి చాలా కారణాలు ఉన్నాయి. కానీ కారణం లేకుండా సంతోషంగా ఉండడంలో ఏదో తేడా ఉంటుంది. మీరేమంటారు? మీరు ఎప్పటికీ సంతోషంగా ఉండరు. మీరు నిరంతరం జీవితం యొక్క అర్థం కోసం వెతుకుతూ ఉంటే మీరు ఎప్పటికీ జీవించలేరు. అదేనండి సంతోషం.